అందరికీ నమస్తే. ముందుగా ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షక దేవులందరికీ మరి ప్రత్యేకంగా శరణార్థులు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి నేడు సమాజంలో ఏం జరుగుతుంది అంటే, ఏదైతే బడుగు బలహీన వర్గాల పేద ప్రజల కోసం మరి ఒక ప్రైవేట్ సంస్థలు ఏర్పాటు చేసి మరి వాళ్ళకు చక్కటి విద్యను అందిస్తున్నటువంటి విద్యా సంస్థల మీద కొందరు అంటే కాళ్ళు చేతులు ఉండి కూడా మరి పని చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారా, మరి లేక పని చాతగాకన అర్థం కాదు. మేము యూనియన్ నాయకులము, మేము OU స్టూడెంట్స్ము, మేము ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాము. ఈ మీటింగ్కి అయ్యే ఖర్చు మొత్తం మీ విద్యా సంస్థలే భరించాలి, లేదంటే మీ కాలేజీలో ఈ పర్మిషన్ లేదు, ఇది లేదు, అది లేదు అని చెప్పేసి మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తామని చెప్పేసి మరి అక్కడ జరుగుతున్నటువంటి మీటింగ్ ఏంటంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన విద్యార్థి నిరుద్యోగుల స్వర్ణయుగం. సో విద్యార్థి నిరుద్యోగ కృతజ్ఞత సభ తేదీ డిసెంబర్ పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు, వేదిక ఓయో ఆర్ట్స్ కళాశాల అంట. మరి ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యొక్క నాయకులకు కంగ్రాచులేషన్, సూపర్, మీరు మీటింగ్ చేయండి, ఎందుకంటే నిరుద్యోగులు కాబట్టి. మరి అయితే మరి ఈ పాంప్లెట్ తీసుకొని వచ్చి మరి కాలేజెస్ దగ్గర కాలేజ్ యజమానాన్ని బాగా ఇబ్బంది గురి చేస్తూ మరి అక్కడ మేము ఏర్పాటు చేస్తున్నటువంటి మీటింగ్కి మీరు తప్పకుండా స్టేజ్ డబ్బులు ఇవ్వాల్సిందే, ఇవ్వని ఎడల మీ కాలేజీలో మేము హంగామా చేస్తాం, మీకు పర్మిషన్ ఎలా ఉంది, మీరు ఇంత పెద్ద బిల్డింగ్లో కాలేజ్ ఎట్లా పెట్టారు, ఇదంతా ఏం చేస్తారు, అడిగే క్వశ్చన్ రైట్స్ మీకెవరిచ్చారు, అసలు మీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి ఈ యాజమాన్యం అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. సో నగేష్ అంట triple eight five three triple eight five three nine seven zero four nine Nagesh, Bandi Nagesh, Bonala Nagesh. మరి ఫోన్ నెంబర్ రాసి ఈ పాంప్లెట్ కాలేజీలో ఇచ్చి కాలేజ్ యజమాన్యాన్ని ఎంత ఘోరంగా హింసించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళడం జరిగిందంటే ఇది ఒక వరస్ట్ థింగ్. మరి ఇంత ఘోరంగా ప్రైవేటు విద్యా సంస్థల మీద మరి మేము OU స్టూడెంట్స్ అని చెప్పేసి వసూలు చేసే రైట్స్ వీళ్ళకు ఎవరిచ్చిర్రు? మరి తెలంగాణలో ఉన్నటువంటి ఈ పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది? గతంలో చూసినట్టయితే మరి బీఆర్ఎస్ పాలనలో అరాచకాలు ఉన్నాయంట, మరి ఇప్పుడు కాంగ్రెస్ పాలన కూడా ఈ అరాచకాలు పోతలేవు. మళ్ళీ ఎవరు ఏంది ఎట్లొచ్చారంటే మీకు లైవ్ లో చూపిస్తా, చూడొచ్చు క్లియర్ గా వీడియో. సో ఒకే బండి మీద ముగ్గురు ఎక్కి పోతుర్రు. వెహికల్ నెంబర్ వచ్చేసి T G three zero two six zero seven, చూడండి, చూడొచ్చు. ఓకే, ఒకే బండి మీద ముగ్గురు, ఈ విధంగా ఒకే బండి మీద ముగ్గురు మరి కాలేజ్ దగ్గరకు వచ్చి ఇగో సో ఇది మరి ఈ విధంగా డబ్బులు వసూలు చేస్తున్నటువంటి వారిపైన తెలంగాణ పోలీసులు వీళ్ళపైన చర్య తీసుకోవాల్సిందిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మరి ఒకే వెహికల్ పైన ముగ్గురు జర్నీ చేస్తూ మరి ఈ విధంగా కాలేజ్ దగ్గరకు వచ్చేసి మరి అందరి దగ్గర డబ్బులు వసూలు చేసినటువంటి ఈ మాఫియా పైన మరి తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ పోలీసులు కావచ్చు, మరి చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. నేను ఒక్కటే చెప్తున్నా, మీకు ఒకవేళ డబ్బులు కావాలంటే మీరు కష్టం చేసి డబ్బులు సంపాదించండి. లేదంటే ఏదైనా మీరు పెట్టుకోవాల్సినటువంటి మీటింగ్కు మీరందరు చందా చేసుకొని కానీ విద్యా సంస్థల దగ్గరికి అక్కడికి ఇక్కడికి వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇలా డబ్బులు తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. వాస్తవానికైతే వన్ ల్యాక్ రూపీస్ అడగడం జరిగిందంట. మరి యాజ్ ఏ ఆ కాలేజ్లో మరి ఎంతో మంది విద్యార్థులకు మరి పేదవాళ్ళు చదువుకుంటున్నారన్న మరి వీరి గురించి కావాలంటే మరి ఆ బాలాపూర్ చైతన్యకు సంబంధించినటువంటి యాజమాన్యం ఎంతో మందికి ఫ్రీగా ఇచ్చినటువంటి టైమ్స్ ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్కే ఇచ్చినటువంటి అవకాశాలు ఉన్నాయి. చాలా మందికి కూడా నేను ఎన్ని ఫోన్లు చేసినా అన్న కొంచెం వీళ్ళు కట్టలేని పరిస్థితి అంటే కూడా యాక్సెప్ట్ చేసే పర్సన్. మరి అలాంటి విద్యా సంస్థల మీద ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. మరి ఇప్పటి వరకు మీరు ఏదైతే వసూళ్లు చేసిర్రో టోటల్ ప్రూఫ్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. మరి ఆ ప్రూఫ్స్ తో పాటు ఇంకా ఇంకా మీకు ఏమైనా కావాలంటే అవన్నీ నా దగ్గర ఉన్నాయి. దయచేసి ఇప్పటి వరకు ఏదైతే చేసిర్రో మరి ఇప్పటి నుంచి క్లోజ్ చేసుకోండి. ఏది ఏమైనా కూడా వీలైతే మీకు డబ్బులు కావాలంటే మెడలోంచి కాళ్ళొంచి కడుపుంచి కష్టం చేయండి, కానీ ఇలా విద్యా సంస్థల మీద పడి అక్రమంగా వసూళ్లు చేస్తే ఇది కరెక్ట్ కాదు. దయచేసి తెలంగాణలో పోలీసు ఇలాంటి వారిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మరి దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి మీ విలువైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. మరి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఉంటాం అలా. నేను మీ యాంకర్ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. ఉన్నది ఉన్నట్టే చెప్తా, మీ ముంగటనే ఉంటా.